హాయ్ హలో నమస్తే, welcome back to Adepu Raju vlogs. ఈ వీడియోలో ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా మనమైతే ఇల్లు కట్టుకుంటున్న సంగతి. సో మనకైతే ఈరోజు సెంటరింగ్ కట్టే రావడం జరిగింది. దాంతోపాటు మన వర్కర్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా సెంటరింగ్ కట్టే సెట్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు మనోళ్ళు కూడా, మా సృజన్ గాడు, మా నాన్న, వీళ్ళందరూ కూడా వాళ్ళకు ఇంత ఆసరవుతున్నారు. ఎందుకంటే ఈ రోజు మనం పని చేసుకుంటున్నాం కాబట్టి వాన పడుతుంది అన్నట్టు, వానకు కూడా కొంచెం కూడా కనికరం లేకుండా ఉన్నది. అందుకే వాళ్ళకి మనోళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారు అన్నమాట. మనకి ఉన్న బ్యాడ్ థింగ్ ఏంటంటే హెల్పింగ్ నేచర్ అన్నమాట. మనకు చాలా హెల్పింగ్ నేచర్ ఉంటది, అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాము. మనం మనకైతే ఎప్పుడు వర్కర్స్ వస్తున్నారో ఆ రోజే ఖచ్చితంగా వాన పడుతుంది, అదేందో అర్థం కావట్లేదు. సో ఇక వాళ్ళైతే ఫస్ట్ మెట్లు పోయడానికి అయితే సెంటరింగ్ కట్టే సెట్ చేసిళ్ళు, దానిపైన ప్లేట్లు కూడా సెట్ చేసిళ్ళు అన్నమాట. పైకి ఎక్కాలంటే ఫస్ట్ మనకు మెట్లకు సెట్ చేయాలి కాబట్టి కింద వాళ్ళు మెట్లు సెట్ చేస్తున్నారు. పైన కొందరు అన్నలు ఎక్కిళ్ళు, ఎక్కిన తర్వాత పైన కూడా మనకు ఆరు ఫీట్ల వెడల్పుతోని మనకు ఇట్లా సెంటరింగ్ కట్టే సెట్ చేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే బయటికి స్లాబ్ కొంచెం బయటకు వస్తుంది కదా, ఆరు ఫీట్ల వెడల్పుతోని ఇంటి ముందు ఇంటి పక్కకు ఆరు ఫీట్ల వెడల్పుతో వస్తుంది కాబట్టి దానికి కూడా సెట్ చేస్తున్నారు. సో మొత్తానికైతే మన ఇల్లు పని అయితే ఇక్కడ దాకా వచ్చింది ఫ్రెండ్స్. ఇక మనకు మీరైతే వరుసగా చూస్తూనే ఉన్నారు, ఆ స్టార్టింగ్ నుంచి ముగ్గు పోసినప్పటి నుంచి ప్రతి వీడియో మీకు అయితే అందిస్తూనే ఉన్నాను. సో ఇక కింద అన్న ఒక అన్న మనకు ప్లేట్లు అనేటివి పైకి అందిస్తున్నాడు. పైకి అందిస్తే ఒక అన్న వాటిని తీసుకొని ఇట్లా సెట్ చేసి మూలలు కొడుతున్నారు అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు వీడియోలో. ఇలా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కింద ఇద్దరు మనుషులు, మీద ఇద్దరు మనుషులు ఉండి అలా సెట్ చేయాలన్నమాట. ఏమాత్రం తేడా వచ్చినా స్లాబ్ అనేది కొంచెం బెండ్ అవుతుంది అన్నమాట. కాబట్టి సెంటరింగ్ కట్టేనే పర్ఫెక్ట్గా సెట్ చేయాలి. కాబట్టి వాళ్ళు చాలా ఏకాగ్రతతో సెట్ చేస్తారు. అన్న వాళ్ళు అయితే ఫస్ట్ గోడల పొంట మొత్తం సెట్ చేసిల్లు అన్నమాట. ఫస్ట్ అయితే గోడలకు సెట్ చేస్తున్నారు, ఆ తర్వాత మిడిల్లో సెట్ చేస్తారంట. ఇక మనోళ్ళు కింద ప్లేట్లు ఇస్తూనే ఉన్నారు, అందిస్తూనే ఉన్నారు, వాళ్ళు ఎత్తనే ఉన్నారు, అవి పైకి షిఫ్ట్ అవుతూనే ఉన్నాయి. సో ఇక ఇనుప ప్లేట్లు ఎన్ని ఉన్నాయో అన్ని ప్లేట్లు అన్నీ కూడా మనోళ్ళు అయితే ఇక్కడికి తీసుకొచ్చి దగ్గరికి వేసిల్లు. ఆ దగ్గర వేసిన వాటిని పైకి అయితే షిఫ్ట్ చేస్తున్నారు. మనం కట్టుకోక కట్టుకోక ఇల్లు కట్టుకుంటున్నాం కాబట్టి ఎవ్వరు ఏ పనికి వచ్చినా మనమైతే మనం కూడా వాళ్ళకి ఇంత పని ఆసరైతేనే ఉన్నాము. ఎందుకంటే ఇల్లు అనేది కొంచెం మనకు తొందరగా కావాలి, ఇంట్లో రావాలని చెప్పేసి మనకు చిన్న ఆశ ఉన్నదన్నమాట. ఇక మొత్తానికైతే లంచ్ టైం అయితే అయ్యింది. సో అన్న వాళ్ళు అయితే లంచ్ చేస్తున్నారు. సో మనకు ఇక తెలుసు కదా, మనకు ఎవరు వర్కర్స్ వచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా లంచ్ ప్రిపేర్ చేస్తాం మనం. ఈ రోజు చికెన్ కర్రీతో లంచ్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో అన్న వాళ్ళు అయితే లంచ్ కంప్లీట్ చేశారు. ఇక లంచ్ అయిపోయిన తర్వాత ఇంటి ముందు ఆరు ఫీట్ల వెడల్పుతోని ముందడికి ఇట్లా స్లాబ్ వస్తుంది కాబట్టి దాని కొరకే మన ఆర్చి దర్వాజా ముందు సెట్ చేస్తున్నారు. సో సెంటరింగ్ అంతా కూడా ఇది మనకు సెట్ చేసే వరకు దాదాపు రెండు నుంచి మూడు రోజులు పట్టింది. కాకపోతే నేనేంటంటే మీ అందరికీ కూడా వీడియోస్ వరుసగా అంటే ఒకటే కంటెంట్ పైన వీడియోలు పెడితే లాగ్ అవుద్ది కదా అని చెప్పేసి రెండు రోజుల పనిని మీకు ఒకటే వీడియోలో చూపించడం జరుగుతుంది అన్నమాట. సో ఒక రోజు మొత్తం అదైపోయింది. రెండో రోజు ఇంటి ముందు స్లాబ్ కోసం సెంటరింగ్ కట్టే కూడా అంతా చెక్కలు కూడా సెట్ చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు సెంటరింగ్ కట్టే అనేది మనకు అమర్చిల్లన్నమాట. ఇక మళ్ళీ రెండో రోజు కూడా మనకి వీళ్ళకి లంచ్ కి ప్రిపేర్ చేసినాం మనం అన్నాము. ఇక తమ్ముడు అది అంతా కూడా సెట్ చేస్తున్నాడు, ఇంట్లో తీసుకుపోతున్నాడు. సో ఇక మనకు నెక్స్ట్ సెంటరింగ్ కట్టే పని అయిపోయిన తర్వాత ఐరన్ అల్లడం ఉంటుంది కదా, సో ఆ పని గురించి మొత్తం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక ఈ వీడియోలో ఇక్కడ వరకు అయితే సరిపోద్ది. ఈ వీడియోలో మొత్తానికైతే సెంటరింగ్ కట్టే అమర్చిన వీడియో మీకు అందరికీ చూపించాను అనుకుంటున్నా. సో మీ ప్రాంతంలో సెంటరింగ్ కట్టెకు ఫీటుకి ఎంత లెక్కన ఉందనేది మీరు ఒకసారి మాకు కింద కామెంట్ చేయండి. మా దగ్గర అంటే హుజురాబాద్ నియోజకవర్గంలో కమలాపూర్ మండలంలో అయితే ఫీటుకు అరవై రూపాయలు ఉన్నది. సో మీ దగ్గర ఎట్లున్నది చెప్పండి. సో నెక్స్ట్ వీడియోలో మనకు స్లాబ్ పైన సలా కాలిన వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. Thanks for watching this video. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.